హాయ్ అండి, చేపల కూర అయితే ఎప్పుడైనా పులుసులాగా లేదంటే ఇగురులాగా లేదంటే ఎప్పుడులాగా చూస్తాం. మీరు ఎప్పుడైనా సరే ఇలాగా చేపల కూరని పిట్టి కింద చేయడం చూసారా? అదే సొరపిట్టు కూర అనమాట. ఇదిగోండి, ఇవైతే సొర చేపలు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత వీటిని ఏం చేసుకోవాలంటే ముందు ఉడకబెట్టుకోవాలన్నమాట. నార్మల్గా అయితే చాలామంది గడ్డి వేసి ఉడకబెడతారు సొర చేపల్ని. మన దగ్గర గడ్డి అవైలబుల్గా లేదని చెప్పేసి మేము మామూలుగానే వాటర్లో ఉడకబెట్టేసుకున్నాం. ఉడకబెట్టిన తర్వాత నీళ్ళన్నీ వాడదే వేసుకుని మొత్తం ఆ చేప మీద ఉన్న స్కిన్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. స్కిన్ రిమూవ్ చేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇదిగోండి చూసిన విధంగా ఈ మసాలాలన్నింటిని ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, పచ్చిమిర్చి అన్ని ధనియాల పొడి వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చేపలు చల్లబడిపోయిన తర్వాత తోలు తీసేసి మొత్తం ఇలాగ స్మాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దాంట్లోనే మీరు ఇందాక చూసారు కదా, వాటితో చేసిన పేస్ట్ అనమాట. అది కారం, ఉప్పు, పసుపు అన్నీ మంచిగా వేసుకుని మొత్తం ఈ మసాలా అంతా మన చేపల పిట్టుకి పట్టేటట్టుగా చేసుకుని ఉంచుకోవాలి. అండ్ ఇది సొరచేప అండి, చాలా బాగుంటుంది. shark అని కూడా అంటాం కదా ఇంగ్లీష్లో. ఇదిగోండి పోపు దినుసులు, ఇదే వెరైటీ. ఈ పోపు దినుసులు అన్నీ వేసేసుకుని మనం వేరుశనగ నూనె అండి, వేరుశనగ నూనె అయితేనే చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీకి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసుకుని అన్నీ దూరగా వేగేంత వరకు ఉంచుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా చేపల మిశ్రమం, అది కూడా వేసుకుని మంచిగా వేపుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ఆల్రెడీ దీంట్లో వేసింది ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అలాగే అల్లం పచ్చి కాబట్టి కొంచెం ఎక్కువసేపు వేగితేనే బాగుంటుంది. దగ్గర ఉంటే వేపుకోవాలి, అడుగంటేసే ప్రమాదం ఉంటుందన్నమాట. మీరు అందులో చూస్తున్నారా ముళ్ళుల కింద ఉన్నాయి కదా, అవి తినేయచ్చు అనమాట. అంటే నార్మల్గా ముళ్ళు అనుకుంటాం కదా, కాదండి, షార్క్స్ సముద్రంలో ఉంటాయి కాబట్టి వాటిలో బోన్ ఉండదు, కార్టిలేజ్ అనేది ఉంటుంది అనమాట. సో కాబట్టి తినేసినా మనకి ఏ విధమైన ప్రమాదం ఉండదండి. సో చూపించిన విధంగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి దోరగా. అంటే ఇది అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే పచ్చి పచ్చిగా ఉండదు, కొంచెం విడిపోయినట్టుగా అయిపోతుంది అనమాట కర్రీ. సో దాన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే కర్రీ ప్రిపేర్ అయిపోయిందని తెలుస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.